సో గాయస్, మనం ఇప్పుడు చిప్పల మీద ఏంది పెయింటింగ్ వేస్తున్నాం అనమాట. కలర్ అయితే why వైట్ కొబ్బరి చిప్పలు.
ఏం చిప్పలబ్బా ఇవి?
కొబ్బరి మొత్తం తినేసింది మా మమ్మీ, ఇంకా చట్నీలు వేసేసింది. కాబట్టి ఇప్పుడు మనం వీటికి మంచిగా పాలిష్ చేసి శాండ్ పేపర్ తోటి ఈజీగా ఉంటుంది. మా మమ్మీ అయితే కొంచెం ఏంది హార్డ్గా ఉంటుంది, ఇంకా హార్డ్ పని తీసుకోవాలి, ఛాలెంజింగ్ ఉండాలని మంచిగా చేయకుండా ఇవి మనకి టైల్స్ మీద పెయింట్ పడితే పెయింటింగ్ టైంలో ఒకటి టైప్ ఆఫ్ ఏదో తీసేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, పెయింట్ని దాంతో చేసింది. అప్పుడు చాలా హార్డ్గా ఉంటుంది. కానీ మీరైతే శాండ్ పేపర్ తీసుకోండి స్టేషనరీలా, అక్కడ మీకు ట్వంటీ ఫిఫ్టీ హండ్రెడ్ ఎంతైనా ఎంత సైజ్ అంటే దాన్ని బట్టి మీకు వస్తుంది, నేను చెప్పలేను. సో గాయస్, మనమైతే ఇప్పటికీ చిప్పలకి ఇట్లా వేసేసి డిజైన్లు వేస్తాము.
చిప్పలనదు, కొబ్బరి చిప్పలనాలి.
కొబ్బరి చిప్పలకి డిజైన్ వేసేసి మనము హ్యాంగింగ్ చేసేస్తాము.